ఈ కీర్తనల్లో భక్తుడు ఒక చక్కని విషయాన్ని రాశాడు. ఆ యొక్క విషయం ఏంటి అంటే మూడు నాలుగు వచనాలు. వరదలు ఎలుగెత్తెను యెహోవా, వరదలు ఎలుగెత్తెను,
వరదలు తమ అలలను హోరెత్తినట్లు చేయుచున్న విస్తార
వరదలు తమ అలలను హోరెత్తినట్లు చేయుచున్నవి. నాలుగవ వచనములు అంటాడు, విస్తార జలముల ఘోషల కంటేను
బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటేను
బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటేను
ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు
ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు అని మనం చూస్తున్నాం.
బలిష్ఠుడు.
దేవుని బిడ్డలారా, దేవుడు బలిష్ఠుడు అని ఇక్కడ రాయబడింది. అనగా బలవంతుడు. మనం ఎంత బలవంతులు అంటే కొంతే ఉంటుంది, మనకి లిమిట్ ఉంటుంది, మన బలానికి పరిమితి అనేది ఉంటుంది. కొన్ని చేయగలుగుతాం, కొన్ని చేయలేని వారంగా మనం ఉంటాం. కానీ దేవుడు ఎంత బలవంతుడంటే విస్తార జలముల ఘోషల కంటేను బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటే కూడా దేవుడు బలిష్ఠుడని మనం చూస్తున్నాం. నీళ్లు, సముద్రము, నదులు చాలా బలమైనవి. నదిలో ఎంతట్లో ఎంతటి ఎంత లావు మనిషి అయినా కొట్టుకుపోతాడు నదిలో పడితే. అలాగే నదిని మించినది సముద్రం. సముద్రం ఇంకా బలమైంది. సముద్రము గనుక ఊరు మీద పడింది అంటే దేవుని బిడ్డలారా, మనుషులే కాదు, ఇళ్ళే కాదు, వెహికల్సే కాదు, అన్నీ తనలో కలిపేసుకుంటుంది. సముద్రం అంత బలమైంది. మనం అక్కడక్కడ వింటూ ఉంటాం, ఈతకని వెళ్ళి సముద్రానికి వెళ్ళి ఈతకని వెళ్ళి ప్రమాదవశాత్తు సముద్రంలో మునిగిపోయారు, సముద్రం అలలకి కొట్టుకుపోయారు అని మనం చూస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద సముద్రం మూడొంతులు ఉంది. ఈ భూగోళం మొత్తం ఒక పావు వంతు మనుషులైతే, భూమి అయితే, మిగతా మూడు వంతులు కూడా సముద్రం ఉంది అని చెప్పింది. అర్థమైందా? లెక్కల వాళ్ళకి లెక్కల భాషలో చెప్పాలంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీళ్ళు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి భూమికి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే భూమి ఉంది, ఆరిన నేల. ఇలా మనుషులు, ఇళ్ళు, దేశాలు ఇవన్నీ ఉన్నాయి. సో సముద్రము మహాబలమైంది. ఆ మధ్యలో సునామీ రావటం మనం విన్నాం. దేవుని బిడ్డలారా, సునామీ వచ్చి గ్రామాల మీద కాదు, ఏకంగా దేశాల మీదే పడింది. సముద్రము పొంగి దేశాల మీద పడినప్పుడు దేశాలు దేశాలు తుడిచిపెట్టుకుపోయినాయి. గ్రామాలు, పట్టణాలు, ఇళ్ళు ఆ యొక్క వెహికల్స్ కూడా, పెద్ద పెద్ద బరువైన వెహికల్స్ కూడా, విమానాలు కూడా ఇలా సముద్రం తనలో కలిపేసుకుంది. అంత బలమైంది సముద్రం. అయితే ఇక్కడ వాక్యం అంటుంది కదా, మనం ఆరాధించే దేవుడు సముద్రము కంటే కూడా బలిష్ఠుడు, బలవంతుడు అని మనం ఇక్కడ చదువుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే సముద్రము కంటే బలవంతుడైతే మనకేంటండి అని మనం అనుకోవచ్చు. వరదలు అనేది శ్రమలకు పోల్చబడ్డాయి. వరదలు అనేవి శ్రమలకు, శోధనలకు, ఇరుకులకు, ఇబ్బందులకు పోల్చబడ్డాయి. వరదలు ఎలుగెత్తెను అంటే దావీదు మీద వరదలు వచ్చి పడినాయి అని కాదు. వరదలు అంటే వరదలాంటి సమస్యలు, శోధనలు ఆయన జీవితంలో ఎదురైనప్పుడు దేవుడు ఆ వరద వంటి సమస్యలను అణిచివేశాడని దాని యొక్క అర్థం అన్నమాట. సముద్రాన్ని దేవుడు పాయలు చేశాడు. ఏమండి, బలమైన గాలి వీచేటట్లు చేసి సముద్రాన్ని కూడా దేవుడు పాయలు చేశాడు. ఎంత గొప్ప దేవుడు! దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు బలిష్ఠుడు. నూట ముప్పై ఐదో కీర్తనలో రాయబడింది ఓ చక్కని మాట అక్కడ చూడండి. నూట ముప్పై ఐదో కీర్తన ఐదు ఆరు వచనాలు చూడండి.
యెహోవా గొప్పవాడనియు, మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు
యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును.
నేనెరుగుదును. ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును
ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు.
ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు.
అంటే ఆకాశములు, భూమియు, సముద్రములు, మహాసముద్రములు కూడా దేవుని మాట వింటాయి.
బూదిగ
ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. సముద్రము పొంగి మనుషుల మీదకి వచ్చేలాగా దేవుడు చేయగలడు. సముద్రములో చనిపోవలసిన మనిషిని కూడా బయటికి లాగగలడు దేవుడు. యోనాను బయటికి లాగాడు సముద్రంలో మునిగిపోకుండా. ఆ సముద్రం ఎంత బలమైందైనా సరే సముద్రం యొక్క అగాధంలో నుండి దేవుడు ఆ భక్తుని బయటికి లాగాడు. అదే సముద్రం మీద దేవుడు తుఫాన్ రేపి ఆ వాడంతా కూడా అల్లకల్లోలం అయిపోయేలాగా చేశాడు. అదే బలమైన సముద్రములో ఒక బలహీనుడైన వ్యక్తిని లాగి బయటపడేశాడు దేవుడు. దేవుడు ఏదైనా చేయగలడు. ఇంకా చెప్పాలంటే మనుషులు దేవునికి అవిధేయులైనప్పుడు వీటన్నిటిని దేవుడు వాడుకున్నాడు. ఆకాశమును వాడుకున్నాడు, భూమిని వాడుకున్నాడు, సముద్రాలను కూడా దేవుడు వాడుకున్నాడు, తుఫాన్లు కూడా దేవుడు వాడుకున్నట్లుగా మనం చూస్తున్నాం.
ఏలియా దినములలో, ప్రవక్త అయిన ఏలియా దినములలో మనుషులు దేవునికి అవిధేయులైనప్పుడు దేవుడు ఆకాశాన్ని మూసేశాడు, ఇక నువ్వు వర్షం కురవద్దు అని. ఆగిపోయింది. ఆకాశం దేవుని మాట వినింది. ఆకాశాన్ని అక్కడ వాడుకున్నాడు దేవుడు. మోషే దినములలో కొంతమంది మోషే మీద తిరుగుబాటు చేసినప్పుడు భూమికి ఆజ్ఞ ఇచ్చాడు, భూమి నెరవిడిచి వాళ్ళని మింగేయని. దాదాపు రెండు వందల మంది యాభై మంది కంటే ఎక్కువైన వారిని ఆ భూమి నోరు తెరిచి మింగేసిందంట. భూమిని వాడుకున్నాడు అక్కడ. అర్థమవుతుందండి? దేవుడు తెగుళ్లను కూడా వాడుకుంటాడు, రోగాలను కూడా వాడుకుంటాడు. మనుషులు దారి తప్పినప్పుడు, మనుషుల్లో పాపము విపరీతంగా ఎక్కువైపోయినప్పుడు దేవుడు రకరకాలైన రోగాల్ని వాడుకుంటాడండి. అర్థమవుతుందా? మనుషులు దేవునికి లోబడినప్పుడు ఆ సృష్టిని మనుషులకి అనుకూలంగా కూడా ఆయన మార్చగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. అర్థమవుతుందా? సముద్రంలో వెళ్తున్నప్పుడు సముద్రం ఏమైందండి? యేసు ప్రభువారు అలాగే ఆయన శిష్యులు దోణిలో వెళ్తున్నప్పుడు సముద్ర తరంగాలు లేచి పడినాయి, ఎగిరెగిరి పడినాయి, బాగా అలజడి రేగింది సముద్రంలో. వెంటనే శిష్యులు లేచి, ప్రభువా మేము నశించిపోతున్నామయ్యా, నీకు చింత లేదా అని అన్నప్పుడు వెంటనే ప్రభు లేచి ఒక మనిషిని గద్దించినట్టుగా సముద్రమా ఆగు అన్నాడు. గాలిని గద్దించగానే గాలి కూడా ఆగిపోయింది. అర్థమవుతుందండి? గాలి దేవుని మాట వింటాయి, సముద్రము దేవుని మాట వింటాయి, ఈ సర్వ సృష్టి కూడా దేవుని మాట వింటుంది, అగ్ని కూడా దేవుని మాట వింటుంది. ఏలియా దినముల్లో అగ్ని దిగి వచ్చి ఆకాశం నుండి మొత్తం ఆ బలిని అర్పణను అంతా కూడా దహించి వేసినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, ఈ పంచభూతాలు దేవుని మాట వింటాయి. పంచభూతాలు అంటే ఏంటి చెప్పండి? గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం. ఏంటి చెప్పండి మరోసారి చెప్పండి. గాలి, నీరు, నిప్పు, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. ఈ పంచభూతాలు కూడా దేవుని మాట వింటాయి. నువ్వు దేవుని మాట వినపోతే ఆ వచ్చి నీ మీద పడేటట్టు చేస్తాడంట దేవుడు. నువ్వు నేను దేవునికి లోబడకపోతే అవి ఆ వాటిని నీకు వ్యతిరేకంగా మార్చేస్తాడంట. అంతే. అర్థమవుతుందండి? నువ్వు దేవునికి అనుకూలంగా ఉంటే వాటిని నీకు అనుకూలంగా ఆయన మార్చగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు. కనుక దేవుని బిడ్డ, అలల వంటి నీ సమస్యల మీద ఆయన నడుచుకుంటూ రాగలడు. నీ సమస్యలను ఆయన అణిచివేయగలడు.
నీ నీ హృదయము సముద్రం వల్లే కలవరం రేగినప్పుడు ఆ కలవరాన్ని అణిచివేసి నీకు ఆయన నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. సముద్రముల కంటే కూడా, ఘోషల కంటే కూడా ఆయన బలవంతుడు, బలాఢ్యుడు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు దేవతల కంటే కూడా గొప్పవాడని మనం చూస్తున్నాం. అర్థమవుతుందా? దేవతల కంటే కూడా ఆయన బలాఢ్యుడు అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, బలవంతుడైన దేవుని మీద ఆనుకుందాం, ప్రభు మీద ఆధారపడదాం, మన సమస్యలు ప్రభువుకు చెప్పుకుందాం, ప్రభువులో నిలిచి ఉందాం. దేవుడు మన సమస్యల్లో జయమిచ్చునుగాక.